జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీ పేరండి?
నా పేరు వెంకటకృష్ణ, పుత్తూరు.
గురువుగారు, అసలు ఈ అటవీ ప్రాంతంలో, మన ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన సంస్కృతిని పాడు చేసేవారు ఎవరు?
ఈ అటవీ ప్రాంతంలో గిరిజన సంస్కృతిని పాడు చేయడం గల మూల కారణం, మనకు స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించడం, వాళ్ళు గిరిజనులకి వైద్యము, విద్య, అనేక సేవా కార్యక్రమాలు చేస్తారని గిరిజనులు లోతట్టు ప్రాంతాల్లో చొచ్చుకుపోవడం, ఈ గిరిజన ప్రాంతాన్ని ఆ మిషనరీ వ్యవస్థ వాళ్ళ చేతుల్లోకి తీసుకోవడం, మేమే అంతా, మీ గవర్నమెంట్ లేదు ఏం లేదు, మేమే గవర్నమెంట్ అని చెప్పి వైద్యం చేస్తాము, ఉచిత విద్య చెప్తాము, ఉచితంగా అన్ని రకాలైనటువంటి సేవలు అందిస్తాము, వైద్యం చేస్తామని చెప్పి మరి గిరిజనుల్ని మరి మతాల్లోకి మార్చారు. మరి గిరిజనుడు అనేవాడు ఎవడు? ఏదైతే గిరిజన సంప్రదాయం ఉందో, ఆచార వ్యవహారాల్లో చెట్టుకు గట్టుకు పుట్టకు ప్రకృతిని ఆరాధించేవాడు గిరిజనుడు. వీటిని విగ్రహాలు ఆరాధించేవాడు కూడా గిరిజనుడే. కానీ ఈ విగ్రహాలని పూజించకుండా చెట్టు గట్టు పుట్ట అనేటటువంటి భావన లేకుండా బొట్లు తీసేసి, గాజులు తీసేసి, ఇవన్నీ మీ సంప్రదాయాలు కాదనేటటువంటి వ్యతిరేక భావన, విదేశీ విధానంలో ఉన్నటువంటి క్రైస్తవ మతాలు కానీ, ఇస్లాం మతాలు కానీ వీళ్ళు ప్రేరణ కల్పించి మన దాంట్లో నిజం లేదని చెప్పి ఈరోజు మన గిరిజన సంప్రదాయాలకు దూరం చేస్తున్నారు. వాడు ఎవరైతే గిరిజనుడు ఎవరైతే గిరిజన సంప్రదాయాలు పాటించేవాడు ప్రకృతి ఆరాధకుడు, కట్టు బొట్టు ఉన్నటువంటి వాడే. కానీ ఏదైతే గిరిజన సంప్రదాయాలు వ్యతిరేకించేవాడు, కట్టుబొట్టు లేనివాడు, గిరిజన సంప్రదాయాల్ని, గిరిజన ఆచార వ్యవహారాలని, గిరిజన జీవన విధానాన్ని అవలంబించిన ఎవడైనా సరే గిరిజనుడు కాదు. ఇప్పుడు రాజ్యాంగంలో కూడా మరి వాడు ఈ రకంగా సర్టిఫికెట్లు రాస్తాడు, హిందువుగా ఉంటే ఈ పండగలు చేస్తాను, గిరిజనుడుగా ఉంటే ఈ పండగలు చేస్తాను, నేను ఏ విధమైన ఇస్లాం, క్రిస్టియన్ మతాలు స్వీకరించలేదని రాజ్యాంగంలో కూడా వీడు స్టేట్మెంట్ ఇస్తాడు, వ్యక్తిగత స్టేట్మెంట్. ఇలా నేను తీసుకున్నట్టయితే నాకు చట్టపరమైన చర్యలు తీసుకోండి అని చెప్పి విఆర్ఓకి, ఆర్ఐకి, ఎంఆర్ఓ గారికి ఇచ్చేటటువంటి పరిస్థితిలో వీడు స్టేట్మెంట్లు ఉంటాయి. ఇవన్నింటిని పక్కన పెట్టి చూస్తూ కూడా వాళ్ళు అలాంటి ఆచార వ్యవహారాలు పాటించినటువంటి వాళ్ళకు కూడా ఈ రోజు మరి గిరిజనులుగా చలామణి అవుతున్నారు. బతుకు తెరువుకో దేవుడా, బడాయికో దేవుడా అన్నట్టు బతుకు తెరువుకి మా సంప్రదాయాల్ని, మా కట్టు బొట్టు, చెట్టును పుట్టను నమ్మి మరి ఇవన్నీ గిరిజన పండుగలు చిక్కుడు కొత్త, కొర్ర కొత్త, కొత్త మాసి, గంధమాసి, నేరేళ్ళ మాసి చేసుకుంటూ ఉంటున్నామని చెప్పి చివరికి ఆ డాక్యుమెంట్ ఎంఆర్ఓకి ఇచ్చే డాక్యుమెంట్ లాగా ఉంటున్నాయి తప్ప వీళ్ళ జీవన విధానంలో సమాజానికి తెలిస్తే ఎవరేం చేస్తున్నారు అన్నది. దీన్ని ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి పౌరుడు కూడా గుర్తించి వాస్తవాల్ని ప్రభుత్వాన్ని తెలియజేసి ఇలాంటి మరి మతం బతుకు తెరువుకో దేవుడా, బడాయికో దేవుడా అన్న టైపులో మరి ఈ రోజు వాళ్ళ మతాలు తీసుకున్నటువంటి దేవుడి పేరు ఏ కించెత్తు కనీసం ఏ సర్టిఫికేట్ రాసినా కూడా వాడు మరి గిరిజన జీవన విధానం కోల్పోతాడు. కాబట్టి దీన్ని గుర్తించి ప్రతి సమాజం మేల్కొని కళ్ళు తెరిచి మరి దీన్ని ఎదిరించి నిజమైన గిరిజనుడికి, నిజమైన సంప్రదాయాలు పాటించేవాడు, నిజమైనటువంటి జీవన విధానం, గిరిజన జీవన విధానం అవలంబించేటటువంటి ఏదైతే డాక్యుమెంట్లు ఎంఆర్ఓకి ఇచ్చే డాక్యుమెంట్ల ప్రకారంగా జీవించేటటువంటి గిరిజనులు గుర్తించి వాళ్ళకి న్యాయం జరిగేలాగా, మరి ఇలాంటి సంప్రదాయాలు పాటించినటువంటి గిరిజనులు గుర్తించి మరి వాళ్ళు ఇలా గిరిజనులను శలమనే వాళ్ళ నుంచి మోసాల నుంచి మమ్మల్ని రక్షిస్తూ మరి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులతో ఆ ఎవరైతే వాడి సంతకం పెట్టినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్లో సంతకం పెట్టిన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అండ్ గ్రామ కమిటీ వాళ్ళకు కూడా పూర్తి ఎంక్వైరీ చేసి తప్పుడు సమాచారం ఒకవేళ గవర్నమెంట్కి అందిస్తే ఈ సర్టిఫికేట్లో సంతకం పెట్టినటువంటి కుల పెద్దల్ని, ఆ యొక్క గ్రామ పెద్దల్ని, ఆ కమిటీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ నిజమైన గిరిజన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
అంటే క్రైస్తవంలోకి వెళ్తే వారికి గిరిజన సర్టిఫికేట్ ఇవ్వకూడదు, అది చట్టం.
ఇవ్వకూడదు. వాడు రాయడు కదా సర్టిఫికేట్లో. నేను వాడు పొద్దున్నే సాయంత్రం దాకా ఏసీ అందే జీవించాను, ఏసీ అందే బతుకుతున్నాను, ఏసే నాకు రక్షకుడు, ఏసే నాకు సర్వ ఉద్యోగం దాని ఆయన వల్ల వచ్చింది, ఈ వ్యాపారం ఆయన వల్ల వచ్చింది, ఆయన వల్ల లాభదాయకంగా బతుకుతున్నాడు అని బయట కబుర్లు చెప్తాడు. ఒక్కసారి క్యాస్ట్ సర్టిఫికెట్లో ఏసీ అని పేరు రాస్తే లాభము నష్టం తెలిసిపోద్ది కదా. ఆయన వల్ల అన్ని మేలులు జరిగేటప్పుడు ఒక సర్టిఫికేట్ క్రిస్టియన్ తీసుకొని బతకడానికి బాధ ఏంటి? మేలు చేసి దేవుడికైతే ఈ గవర్నమెంట్ యేసు కూడా, భారత ప్రభుత్వం యేసును కూడా గిరిజన పండగల్లో కలిపి మరి వీళ్ళకి న్యాయం చేయొచ్చు కదా, ఎందుకు పక్కన పెట్టింది? ఇది విదేశీ విధానం, విదేశీ మతం, ఈ దేశానికి కాదు. ఈ దేశానికి సంబంధం లేనటువంటి ఇస్లాం కానీ క్రిస్టియన్లు కానీ ఈ దేశానికి ఎట్టి పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ ఏ రాజ్యాంగం స్వీకరించదు.
ఇక్కడ కొన్ని గిరిజన సంఘాలు పేర్లు చెప్పను కానీ వాళ్ళందరూనేమో గిరిజనులు ఏ మతం అన్నా తీసుకోవచ్చు, తప్పు లేదు అంటున్నారు.
మరి అలాంటప్పుడు ఈ మతం తీసుకున్న దాన్ని సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయాలి కదా. వాడికి అంత ధైర్యము, అంత గట్స్, అంత జీవం ఉన్నప్పుడు నేను క్రిస్టియన్ గిరిజన్ని, క్రిస్టియన్ గిరిజను లేకపోతే గిరిజన క్రిస్టియన్ అని సర్టిఫికెట్లో వేసి పేరు రాసుకుంటే అది ఏమవుద్ది అన్నది తెలుస్తుంది కదా. ఇంత వెలుసుబాటు గవర్నమెంట్ మీకు ఏ మతం తీసుకున్నా గిరిజనుడు ఈ గిరిజనుడిగా చలామణి అవుతాడని మీకు అవకాశం ఉన్నప్పుడు మీరు క్రిస్టియన్ మైనారిటీ ఉంది కదండి, ఇక్కడ భారతదేశంలో మైనారిటీ ఉంది, ముస్లింలు మైనారిటీగా చలామణి అవుతున్నారు. మతం ఏ మతం తీసుకున్నా మైనారిటీగా ఈ దేశంలో మైనారిటీలు బతకడానికి కూడా అవకాశం ఉన్నప్పుడు నువ్వు ఏసు పేరు రాసి మైనారిటీగా బతకడానికి, నిజమైన నిజాన్ని చెప్పి నిజంగా బతకడానికి నీకు ఎందుకు బాధ?
మైనారిటీ.
ఎందుకు అబద్ధం ఆడుతున్నావు? ఎవరిని మోసం చేస్తున్నావు? దీనికి మళ్ళీ ఎన్నో సంఘాలు వత్తాసు పలకడమా? రకరకాల సంఘాలు మేము గిరిజన మతం అని కొంతమంది అంటున్నారు. గిరిజన అనేది ఒక సంస్కృతి, ఒక తెగ. అది గిరిజన జీవన విధానంలో ఒక సంస్కృతి. గిరిజన అనేది మతం లేదు. అవసరమైతే ఈ గిరిజనుడు మతం అనేది వీడి జీవన విధానాన్ని బట్టి, వీడు చేసే పండుగను బట్టి సమాజం గుర్తిస్తుంది వీడు ఫలానా వాడు అని చెప్పి. అంతే తప్ప వీడు గిరిజన మతం అనేది ఏరే ఉండదండి. గిరిజన సంస్కృతి ఉంది. ఈ గిరిజన సంస్కృతి భారతీయ నాగరికత సంస్కృతిలో ఒక భాగం.
ఇంకొక విషయం అండి, గిరిజనేతరులను వ్యతిరేకించే ఈ గిరిజన సంఘాలు చెప్పాలంటే భారతదేశానికి సంబంధం లేని, గిరిజనులకు సంబంధం లేని ఈ క్రైస్తవ మతాన్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాయి గిరిజన సంఘాలు? ఏదైతే ఆదివాసీ సేన ఇలాంటి కొన్ని ఉన్నాయి కదా, ఇవి దానికి గల కారణం?
గిరిజన సంఘాలు క్రిస్టియన్స్ ని సపోర్ట్ చేస్తున్నాయంటే అక్కడ ఉన్న నాయకులు క్రిస్టియన్ అయి ఉండొచ్చు. మాక్సిమం నాయకులు గిరిజన సంఘాల్లో కానీ ఆదివాసులో కానీ ఒక గిరిజనుడిగా సెలామనేటువంటి క్రిస్టియన్స్ అయి ఉండేటువంటి మనుషులే ఈ రకమైన ధోరణిలో ఉంటారు. వాడు గిరిజనుడే. ఇలాంటి గిరిజనుడు హార్టబుల్ గిరిజనుడు కాదు, ఆర్టిఫిషియల్ గిరిజనుడు. ఆర్టిఫిషియల్ వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఓటు బ్యాంక్ రాజకీయం కోసము, లేదంటే ఒక సమాజాన్ని తప్పుదోవ పట్టించడం కోసము, ఒక సమాజాన్ని ఒక ఐక్యత ఉంచడకపోవడము, దేశ విచ్ఛిన్నకర శక్తులుగా గిరిజనుల్ని వేరే ఆ సమాజాన్ని వేరు చేసేట పద్ధతిలో వీరు ఏం చేస్తారంటే, వీళ్ళకి విదేశాల నుంచి పన్నులు వస్తాయి. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, లేకపోతే క్రైస్తవులు కావచ్చు, లేకపోతే ఏదైతే ఆదివాసీ సంఘాలు ఉన్నాయో ఆదివాసీ సంఘాలకు మూలం విదేశాలతో కలిసి ఉంటుంది. వాళ్ళు ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితిలో వీళ్ళందరూ ఉద్యమంగా కలిసికట్టుకు ఉన్నారంటే విడగొట్టడానికి వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు పెట్టి మతపరంగా ఇడగొట్టు, జాతిపరంగా ఇడగొట్టు, కులపరంగా ఇడగొట్టు, మతపరంగా ఇడగొట్టు, ఆ అందరిని పట్టుకుపోయి ఒకే వేదిక మీద తీసుకుపోయే పరిస్థితి ఈ రోజు భారతదేశంలో ఉంది. కాబట్టి అందులో అందరు వెళ్ళిపోతే ఇక్కడ మా పప్పులు ఉడకవు, విదేశీయ విధానాలు ఉడకవు, విదేశీయ మతాల పద్ధతులు మాకు రావు. కాబట్టి కొంతమందిని వీరు సంఖ్యను పెంచుకోవడానికి, బలాన్ని పెంచుకోవడానికి, వాయిస్ పెంచుకోవడానికి ఈ నకిలీ గిరిజనులు ఎవరైతే ఉన్నారో, ఈ క్రిస్టియన్ మతంలో ఉన్న గిరిజనులే ఈరోజు గిరిజన నాయకులుగా చలామణి అవుతున్నారు. కాబట్టి ఈ నాయకుడు ఎవడో ముందు గుర్తించి వాడు కరెక్ట్ ఆడి జీవితం ఆడెవడో గుర్తించి వాడిని ఖండిస్తే ఈ నాయకత్వం కొంతవరకు ఆగుద్ది. ఇప్పుడు ఎందుకంటే నేను గిరిజనుడిని, నాకు ఇలాగ బొట్టెట్టుకోడు క్రిస్టియన్స్ ఉంటాడు, వాడు గిరిజనుడు, వాడు గిరిజన నాయకుడు, నేను గిరిజన నాయకుడు. నేను గిరిజన నాయకుడు వాస్తవాలు చెప్తాను, ఆడు గిరిజన నాయకుడు మనకి ఇడగొడతాడు. వాడి బలాన్ని పెంచుకోవడానికి అసలైన గిరిజనుల నుంచి కొంతమందిని గ్రూపులు కట్టడానికి ఆ యొక్క క్రిస్టియన్ నుంచి వచ్చినటువంటి నాయకులు, లేదా ఆదివాసీ నాయకులు కావచ్చు, వాళ్ళు గిరిజన నాయకులు కావచ్చు, క్రిస్టియానిటీని, కమ్యూనిస్టుని, విదేశ విధానాల్ని ప్రోత్సహించడానికే వాళ్ళు మన నుంచి విడగొట్టడానికి, గిరిజనులు విడగొట్టడానికి చేసేటటువంటి ఆ యొక్క ఉద్యమాలు తప్ప సేవలు అయితే ఉంటూ ఉండొచ్చు కాక అసలు భావజాలం ఏంటనేది మనం కనిపెట్టుకొని మరి మనము గిరిజనులు కాపాడుకునే దృష్టిలో ఒరిజినాలిటీగా గిరిజన నాయకులందరూ ఏకమై వాడు మాట్లాడే మాట ధోరణి ఎటుపోతుందో చూసి, ఎటు తీసుకెళ్తుందో సమాజాన్ని చూసి ఇలాంటి గిరిజన సంఘాలని, గిరిజన సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉండేటటువంటి నాయకుల్ని గిరిజన సంఘాల్లో ఉన్న ఆదివాసులు ఉన్న కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది జాతీయ విపత్తుకి, జాతీయ విచ్ఛిన్నతకి దారి తీసేటటువంటి కొన్ని విదేశ ఆదివాసి అనేది విదేశం ఉన్నటువంటి మూలం. ఇదే ఈ ఆదివాసులు ఇక్కడ భారతదేశంలో లేరు. ఎందుకు లేరు? మనం ఏం తరిమే పడలేదు, తరిమేసి ఎక్కడ మకం పెట్టలేదు. ఇక్కడే పుట్టాం, మూలవాసులం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చస్తున్నాం. మనకేమి ఏ దేశం మనకు పక్కకి నెట్టేయలేదు, కొత్తగా పేరు పెట్టలేదు. ఇది బ్రిటిష్ వాడు కొంత స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాడు గుర్తించి, ఆంగ్లేయులు గుర్తించినటువంటి ఆదివాసి పదాన్ని ఈ రోజు మనకి విదేశీ విధానంగా ఇక్కడ వాడుకుంటూ నిజమైన గిరిజనులను, నిజమైనటువంటి పద్ధతిలో వాళ్ళు విడగొట్టడానికి, విచ్ఛిన్నం చేయడానికి వాడుకుని తప్ప మూలం వెనక్కి పోతే అసలు ఆ పదం మూలవాసులం మనం, అరణ్యవాసులం. మనకి ఏంటంటే మనకు ఆర్య సమాజం, ఆర్యాలు అంటే పెద్దలు, మనమంతా ఒక ఆర్య కుటుంబం, గురు పరంపర కుటుంబాలు మన పూర్వం నుంచి వెనక్కి పోతే అరణ్య సంస్కృతి, ఆర్య సంస్కృతి, తర్వాత ఈ పరంపర వెనక్కి పోతే అసలు ఈ మనం ఉన్న ముందు నుంచి మధ్య మధ్యలో పుట్టుకొచ్చినాయి ఆదివాసీ అనేది. పూర్వం వెనక్కి పోతే ఎవడు ఏ పేరు పెట్టి ఇక్కడ విచ్ఛిన్నం చేయాలో భారతదేశాన్ని ఆ రకం చేసి ప్రయత్నం చేస్తున్నారు. సేవలు చేయొచ్చు, అనేక సంస్థలు మరి ప్రజలకు అవసరం సేవ అయితే చేస్తే తప్ప మరి భారత జాతి ఐక్యతని, భారతీయ గిరిజన యొక్క ఐక్యతని దెబ్బ కొట్టే విధంగా మరి ఈ సేవ ముసుగులో ఇలాంటి భావజాలాన్ని మా గిరిజనుల మీద రుద్దడం అనేది నేను ఖండిస్తున్నాను.